హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Happy Sunday. Sunday అంటే ఖచ్చితంగా స్పెషల్లే ఉంటాయి అందరి ఇంట్లో. మరి మీ ఇంట్లో ఏమనుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఏమనుకున్నారో తెలుసా మీకు? చూపిస్తారండి. వెజిటేబుల్ పలావ్ చూసారా, ఇంకా ఎగ్ కర్రీ. ఎగ్ కర్రీ సింపుల్గా ఎగ్ కర్రీ చేస్తాను. Tomato curry, tomato egg. Non veg ఏం తేలేదనమాట ఈరోజు. లేట్ అయిపోయిందని చెప్పేసి షాప్ ఇప్పుడే బంద్ చేసి వచ్చాను. లంచ్ అన్నీ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుంటూ షాప్ చూసుకుంటూ మా పాపను కూర్చోబెట్టి షాప్ చూసుకుంటూ ప్రిపేర్ చేసుకుంటూ అటు ఇటు ఇటు అటు తిరుక్కుంటూ ఇవి వండాను అనమాట. టైం లేదని చెప్పేసి మా వారు కూడా లేకుండే, అలా అని చికెన్ మటన్ ఏం తీసుకురాలే. ఈరోజు ఎగ్గును సింపుల్గా వెజిటేబుల్ పలావ్ చేస్తానమాట. ఇంతకీ మీరేమనుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా పిల్లలు అయితే ఆతృతగా వెయిట్ చేస్తున్నారనమాట, ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అని చెప్పేసి. తను రెడీగా కూర్చుంది తినడానికి. వాడు తినడానికి లెగరా అంటే లెగట్లేదు అసలు. మీ పిల్లలు కూడా ఇంతే కదా, ఫుడ్ దగ్గర వచ్చేసరికి అందరి పిల్లలు అంతే. Bye bye.